ఈ సమావేశానికి వచ్చేసినటువంటి మైనార్టీ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, ప్రింట్ మీడియా అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత వారం నుంచి ఈ గుంతకల్ పట్టణంలో, గుంతకల్ నియోజకవర్గం మొత్తము ఒక హల్చల్ సృష్టిస్తున్నారు. ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ గురించి ప్రతి ఒక్కరూ వాడవాడలో, గేరి గేరిలో ఇదే ఒక సమాచారం మోగుతుంది. ఏమంటే టికెట్ పక్కన ఏదో పక్కన జిల్లా నుంచి, ఆలూరు నుంచి మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం గారికి ఇచ్చినారంట, ఏమైంది విషయము ఏమి అనే వాదనలు సృష్టిస్తున్నారు. ఈ పట్టణం అంతా ఇదే ఒక వారం నుంచి ఇదే మోత మోగుతుంది. అంటే జనాలకు ఏమర్థమవుతుందంటే, ఇన్ని రోజులు మన తెలుగుదేశం పార్టీకి గత 30-40 సంవత్సరాల నుంచి రామగోని కుటుంబం నుంచి వారి తండ్రి గారైన రామచంద్ర గౌడ్ గారి నుంచి ఈరోజు జితేంద్ర గౌడ్ అన్న గారి వరకు వారు ముఖ్యంగా మన మైనారిటీలకు అండగా ఉన్నారు. ఏ మంచి కార్యక్రమం వచ్చినా కూడా, అన్నా మా మైనారిటీ సమస్య ఇది ఉంది అంటానే నేనున్నాను, నేనున్నాను, ధైర్యంగా ఉండండి ప్రతి కార్యక్రమానికి వాళ్ళు మనకు మైనారిటీలకు అండగా వస్తూ ఇప్పటి వరకు మనకు మైనారిటీలకు అండగా వచ్చి ప్రతి కార్యక్రమాన్ని వాళ్ళు మనకు సహకరిస్తూ వస్తున్నారు. అలాంటి వ్యక్తిని టికెట్ ఇవ్వకుండా ఏదో పక్కన జిల్లా నుంచి వచ్చి నాదే ఇది టికెటు, ఇది గడ్డ నాదే, ఏదేదో పగల్వాలు పలుకుతున్నారు. అది తప్పు. వారు ఆలోచించాల్సింది ఒకటే, గత 10 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండి, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా జితేంద్ర గౌడ్ అన్న గారు వాన అనకుండా, ఎండ అనకుండా పల్లె పల్లె తిరిగి పార్టీ పెట్టిన సిద్ధాంతాలను, కార్యక్రమాలను నడుచుకుంటూ, అరే బాబు పల్లె పల్లెలు కూడా, టౌన్లో కూడా నాన్న రేపు పొద్దున ప్రోగ్రాం ఉంది, ఆ పల్లెలో తిరగాల, ఈ పల్లెలో తిరగాల, మొత్తం అక్కడ మొబిలైజ్ చేయండి, పార్టీని విజయవంతం చేయండి అనే ఉద్దేశంతో ప్రతి కార్యక్రమాలు చేసిన వ్యక్తి జితేంద్ర గౌడ్ అన్న. అలాంటి వ్యక్తిని కాదని ఈరోజు ఏదో పక్కన జిల్లా మనిషిని తెచ్చిపెట్టి ఇక్కడ చిచ్చు పెట్టడము చాలా బాధాకరమైన విషయము. ఈ ఈ విధానము మన మైనార్టీలకు చాలా బాధాకరం కలిగించినది. కాబట్టి ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఎక్కడో వ్యక్తి ఇక్కడేందయ్యా, ఇక్కడ ఏమి ఎవరు లేరా, ఇక్కడ స్థానికంగా నాయకులు ఎవరు లేరా, ఇన్ని సంవత్సరాల నుంచి రామగౌడ్ కుటుంబ సభ్యులు ఉన్నారు, జితేంద్ర గౌడ్ అన్న ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు పార్టీకి, ఆయనకి టికెట్ స్థానికంగా ఆయనకి టికెట్ ఇవ్వకుండా పక్కన జిల్లా వాళ్ళకి ఇచ్చడం ఇది సబబు కాదని ప్రతి ఒక్క వాదన జరుగుతోంది. ఏది ఏమైనా కానీ మన అధిష్టానం చంద్రబాబు నాయుడు సార్ గారు ఆలోచించి ఈ యొక్క కష్టకాలంలో పార్టీకి జెండా మోసిన ఏకైక నాయకుడు జితేంద్ర గౌడ్ అన్న గారిని మేము తెలియజేసుకుంటూ ఆయనకే టికెట్ ఇచ్చి ఆయనకే ఈ కాన్స్టిట్యున్సీలో టికెట్ ఇవ్వాల్సిందిగా మన మైనార్టీ ద్వారా సవినయంగా వినియోగించి కోరుకుంటున్నాం. ఈ అవకాశం పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఉన్నప్పుడు మన పార్టీ మన గుంతకల్ నియోజకవర్గంలో ఎన్ని కార్యక్రమాలు చేసినాడో అందరికీ తెలిసిన విషయము. ఎస్పెషల్లీ మన గుంతకల్ నియోజకవర్గంలో మైనార్టీ శాతం ఎక్కువ ఉందని మైనార్టీ వాళ్ళ కోసం చాలా పనులు చేస్తున్నాడు. ఉర్దూ కాలేజు కానీ, పాలిటెక్నికల్ కాలేజు కానీ ఇవన్నీ అతని అధికారంలో ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నిర్మించిన కార్యక్రమాలు. ఇన్ని చేస్తూ మళ్ళీ ప్రజలు వైఎస్ఆర్ పార్టీ ఉన్నప్పుడు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్న ప్రజలను దిబ్బైన కార్యకర్తలను ఒక తాటిపైన నిలబెట్టి మన ఒక తాటిపైన నిలబెట్టినాడు మన జితేంద్ర గౌడ్. అటువంటి వ్యక్తి మంచి వ్యక్తిని కాదని గుమ్మనూరు జయం కానీ ఇటువంటి స్థలంలో పెట్టడము చాలా అన్యాయము. ఇంకో విషయము, మన ముస్లిం మనోభావాలు దెబ్బతినకుండా అతను చేసే వ్యాపారాలన్నీ ఇల్లీగల్ వ్యాపారాలు, పేకాట కానీ, జూదము కానీ, తాగుడు కానీ ఇవన్నీ అతను నడుపుతాడు. ఇవన్నీ మన ముస్లిం కులంలో ఎవరికి అచ్చుబాటు లేని వ్యాపారాలు. చిన్న వ్యాపారం నుంచి పెద్ద వ్యాపారం వరకు ముస్లిమ్స్ ఉన్నారు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎన్ని సంవత్సరాలు వాళ్ళందరినీ కలయికట్టుగా ఎక్కువ భాగం వైఎస్ఆర్ పార్టీలో మన మైనార్టీ వాళ్ళు ఉండ్రి. వాళ్ళు కూడా ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ ఉండి జితేంద్ర గౌడ్ మంచితనంకి సపోర్ట్ చేస్తూ అందరూ ఒక తాటిపైన వచ్చిన తర్వాత ఈ విధంగా వేరే వ్యక్తిని వచ్చి నేను ఎమ్మెల్యే టికెట్గా నిలబడతాను అని చెప్పడము చాలా అన్యాయము. అందువలన మన ముస్లిం భావాలు అసలు ఈ 12వ తేదీ రంజాన్ నెల స్టార్ట్ అవుతుంది. మనం ఒకటే ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము, మన జితేంద్ర అన్న గారికి టికెట్ రావాలా, అత్యధిక మెజార్టీతో మన జితేంద్ర గారిని ఎమ్మెల్యే గెలిపించి చంద్రబాబు నాయుడికి మా ముస్లిం మైనార్టీ వాళ్ళ తరపు నుంచి గిఫ్ట్గా ప్రజెంట్ చేయాలని మన ముస్లిం సోదరులను అనుకుంటున్నాము. రేపు జరిగే ర్యాలీ కార్యక్రమంలో తెలుగుదేశం అడ్డా, జితేంద్ర గౌడ్ అడ్డా అని నిరూపించి తీరుతామని ఇందు మూలంగా పత్రికాముఖంగా చంద్రబాబు నాయుడుకు తెలియజేయడానికి ముందు వరుసలో ఉండేది ఒక్క మైనార్టీ వర్గం మాత్రమే అని చెప్పి ఇందు మూలంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ ధన్యవాదములు.
Centre man.
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈ పత్రికా సమావేశం పెట్టడానికి మొదటి కారణము, మన తెలుగుదేశం పార్టీకి ఇన్ఛార్జ్ ఉన్న జితేంద్ర గౌడ్ గారిని కాదని ఎక్కడో వేరే కర్నూలు డిస్టిక్లో ఉన్న గుమ్మనూరు జయరాం గారికి టికెట్ కేటాయించడం జరుగుతుందని ఇక్కడ ప్రచారం జరుగుతున్నది. కానీ మన తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి క్రమశిక్షణకి మొదలు పెట్టిన పేరు. మన ముఖ్య నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పార్టీ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ గుమ్మనూరు గారికి టికెట్ కేటాయించిన తర్వాత ఇక్కడ ప్రచారం చేయడం కానీ, తెలుగుదేశం పార్టీ కార్యాలయం కానీ ఓపెన్ చేసుకోవడానికి మనకు ఎటువంటి అభ్యంతరం లేదు. ముఖ్యంగా మనము ఈ మన అనంతపూర్ డిస్ట్రిక్ట్ గుంతకల్ నియోజకవర్గంలో ఇంతమంది నాయకులు ఉన్న తర్వాత అతనికి వేరే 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 జిల్లా నుంచి మన గుమ్మనూరు జయరాం గారిని తెచ్చి మన మీద రుద్దడము చాలా అన్యాయం. జితేంద్ర గౌడ్ అన్న గత 10 ఏళ్ల నుంచి 5 ఏళ్ళు ఎమ్మెల్యేగాను, 5 ఏళ్ళు ప్రతిపక్షంలోగా ఉండి ఎన్నో వైఎస్ఆర్ కార్యకర్తల నుంచి, జగన్ గవర్నమెంట్ నుంచి వ్యతిరేకంగా ఉన్న కార్యకర్తల మనోభావాలు దెబ్బతినకుండా పార్టీ కార్యక్రమాలు జరుపుకుంటూ, ధర్నాలు చేసుకుంటూ, తెలుగుదేశం కార్యకర్తలని, తెలుగుదేశం పార్టీ బలాన్ని ఎంతో నమ్మకంగా నిలబెట్టుకొని ఇన్ని సంవత్సరాలు కష్టపడి నిలబెట్టి జితేంద్ర గౌడ్ నిలబెట్టాడు. అటువంటి వ్యక్తిని కాదని ఎక్కడో పక్కన జిల్లాలో ఉన్న కర్నూలు డిస్ట్రిక్ట్లో ఉన్న ఆలూరు నుంచి తెచ్చి గుమ్మనూరు జయం గారిని ఇక్కడ పెట్టడము పార్టీ క్రమశిక్షణకి, పార్టీ పెద్దలకి చాలా అన్యాయం. ఇది ముఖ్యంగా ఒకటి ఆలోచన.